హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఈరోజు వీడియో అయితే లాస్ట్ వరకు అసలు స్కిప్ చేయకుండా చూడండి. ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసారు కదా. ఈరోజు యూపీ నుండి అర్జున్ వస్తున్నారండి. మేము వస్తున్నప్పుడే ఆయన కూడా రావాలి. అయితే లాస్ట్ మినిట్లో ఆయన జర్నీ క్యాన్సిల్ అయింది కదా, సో ఇప్పుడైతే వస్తున్నారనమాట. అయితే ఆయన వస్తున్నట్లు ఇంట్లో ఎవ్వరికీ తెలియదండి. ఒక టూ డేస్లో వస్తాను అని చెప్పారు. ఇంట్లో అందరూ ఒక టూ డేస్లో ఆయన వస్తారు అని అనుకుంటున్నారు. ఈ రోజే వస్తున్నారని ఎవరికీ తెలీదు. నాకు చెప్పారు, నేను సత్యాకి చెప్పాను. సత్యాకి నాకు మాత్రమే తెలుసు అనమాట, ఇంట్లో ఎవరికీ తెలీదు. అమ్మమ్మకి అత్తమ్మకి సర్ప్రైజ్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. ఆయన వచ్చేసరికి ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైం అవుతుందండి. ఆ టైం వరకు ఈ సర్ప్రైజ్ సర్ప్రైజ్ లాగే ఉంటుందా లేదంటే వాళ్ళకి తెలుస్తుందా అనేది మాకు కూడా తెలీదు. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఇక్కడ మార్నింగ్ లేచిన వెంటనే స్నానం చేసేసి దేవుని దగ్గర దీపాలు పెట్టుకున్నాను. మార్నింగ్ టైంలోనే చక్కగా పెరట్లో ఉన్న పువ్వులన్నీ తీసుకొచ్చి దేవుని దగ్గర పెట్టి ఈ విధంగా పూజ చేసుకుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి.
అందదమ్మ దానికి గడబెట్టాలి.
ట్రై చేస్తుంది, అందదు.
పర్లేదు, గడ చిన్న గడ ఉంది. ఆ చిన్న తీయి.
దా
గడతోటి పోయి
జామకాయ కావాలా? నాకు అంత పడిపోయి తీసుకో.
అమ్మ నేను అమ్మా నేను నిన్న నేను ఎర్ర జాకెట్ ఉన్నానమ్మా.
ఎర్ర జామకాయ ఎక్కడిది?
సీను సీను కాడ సీను కాడ ఇచ్చారు.
సీను గారు ఇచ్చారా? ఎక్కడ?
ఆ చెట్టు మీద కాల్సిన ఎర్ర జామకాయ.
ఆ దాంట్లో రెండు కాయలు ఉండాలి, ఉన్నాయి కదా.
దేంట్లో?
పువ్వు కూడా వస్తున్నాడు, పువ్వుగా పెట్టు.
మీకు బ్యాక్గ్రౌండ్లో మంత్రాలు వినిపిస్తున్నాయి కదండి. మా ఇంటికి దగ్గరలో దుర్గమ్మ టెంపుల్, సాయిబాబా టెంపుల్, అలాగే శివాలయం కూడా దగ్గరలో ఉన్నాయన్నమాట. మార్నింగ్ టైంలో ఈ విధంగా మంత్రాలు, దేవుని పాటలు ఇవన్నీ వినిపిస్తూ ఉంటాయి. మార్నింగ్ టైంలో చాలా ప్రశాంతంగా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. అలాగే బయటికి రాగానే మనకి ఈ విధంగా పూల మొక్కలు, పచ్చని ప్రకృతి ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి కదండి. చాలా బాగుంటుంది.
ఇంక ఇక్కడ మార్నింగ్ టైంలో ఎవరి పనులు వాళ్ళు చక్కగా చేసుకుంటారండి. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది ఇంట్లో అందరికీ. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే శబరి అమ్మమ్మ వంట అయితే స్టార్ట్ చేసింది. ఈరోజు అమ్మమ్మ మామిడికాయ వేసుకుని ఎండు రొయ్యలో ఎండు చేపలో తెలియదండి, కర్రీ ప్రిపేర్ చేసుకుంటుంది. అమ్మమ్మ కూరలన్నీ కూడా కొంచెం పుల్ల పుల్లగా నోటికి రుచిగా ఉండే కూరలు వండుకుంటుంది. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి. అమ్మమ్మ కూరల్లో ఎక్కువగా ఎండు రొయ్యలు కానీ ఎండు చేపలు కానీ వేసుకుని వండుకుంటుందండి. మనం కూరగాయల్లో వేటిల్లో అయినా సరే కొన్ని ఎండు రొయ్యలు వేసుకుని వండుకుంటే కూర టేస్టే మారిపోతుంది కదండి, చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఈ మామిడికాయ కాంబినేషన్లో ఎండు రొయ్యలు కానీ ఎండు చేపలు కానీ పచ్చి రొయ్యలు కానీ వేసి వండితే కూర అద్భుతంగా ఉంటుందండి. ఏ నాన్ వెజ్ రెసిపీస్ కూడా పనికిరావు అన్నమాట, అంత బాగుంటుంది. ఇంక ఇక్కడ నేను పెరట్లో కరివేపాకు కోస్తున్నాను. ఈరోజు మేము చాలా సింపుల్గా ఎటువంటి కర్రీస్ ఏమీ లేకుండా పులిహోర ప్రిపేర్ చేసుకుంటున్నామండి. అండ్ నాకు పులిహోర తిని చాలా రోజులైంది. నేనే పులిహోర ప్రిపేర్ చేయమని అడిగాను మా ఆడపడుచుని. పులిహోర ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇంకా పెరట్లో ఫ్రెష్గా కరివేపాకు తీసుకొచ్చాను. అత్తమ్మ పులిహోర చాలా బాగా ప్రిపేర్ చేస్తారు. ఆవ పెట్టిన పులిహోర ప్రిపేర్ చేస్తారండి. నేను వచ్చిన ప్రతిసారి అత్తమ్మ చేత పులిహోర ప్రిపేర్ చేయించుకుంటాను. అయితే ప్రస్తుతానికి అత్తమ్మ కిచెన్లోకి రావట్లేదు, వంటలు అవి ఇంకా చేయట్లేదు కదండి. అందుకని ఈసారి మా ఆడపడుచు ప్రిపేర్ చేస్తుంది. అయితే బయట ఎండ చాలా ఎక్కువగా ఉంది. ఆవ పెట్టిన పులిహోర వేడి చేస్తుందండి. అందుకని ఇంకా ఆవాల పేస్ట్ అదంతా ఏమీ వేయకుండా చాలా సింపుల్గానే పులిహోర, చింతపండు పులిహోర అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇక్కడ నేను పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేస్తున్నాను. ఈ సమ్మర్లో కిచెన్లో వంట చేయడం కూడా ఒక పెద్ద టాస్కే కదండి. సో బయట వేడి, కిచెన్లో వేడి, మార్నింగ్ టైంలోనే మనం వంట కంప్లీట్ చేసేసుకుంటే సో బెటర్ అనమాట సమ్మర్ టైంలో. ఇంకా అత్తమ్మ వాళ్ళ కిచెన్ చాలా చిన్నది కాబట్టి చాలా వేడి వచ్చేస్తుందండి. కిచెన్లో ఒక ఫైవ్ మినిట్స్ కూడా నించోలేము ఆఫ్టర్నూన్ టైంలో అయితే. అందుకని మార్నింగ్ టైంలోనే చాలా సింపుల్గా వంటలన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటున్నాము. ఇంక ఇక్కడ మా వంట ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మన శబరి అమ్మమ్మ వంట అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది అనుకుంటా. శబరి అమ్మమ్మ అక్కడ అన్నం వార్చుకుంటుంది. అమ్మమ్మకి ఎవరు వంట చేసినా పెద్దగా నచ్చదండి. మేము వచ్చినప్పుడు మేము వంట చేస్తున్నాం కదా అమ్మమ్మ, మళ్ళీ నువ్వు సెపరేట్గా ఎందుకు చేసుకోవడం వద్దు అని చెప్తాము. అయితే అమ్మమ్మ కొంచెం పాత బియ్యం మెత్తగా వండుకుంటుందండి. మేము వండిన రైస్ నచ్చదు, కొంచెం మీరు గట్టిగా వండుకుంటున్నారు, నేను మెత్తగా వండుకుంటాను, వద్దమ్మా అంటుంది. అలాగే అమ్మమ్మ చాలా ఎర్లీగా భోజనం చేసేస్తుందండి. ఆఫ్టర్నూన్ లంచ్ తొందరగా చేసేస్తుంది. నైట్ డిన్నర్ కూడా ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంకి తినేస్తుంది అనమాట. ఆ టైంకి అమ్మమ్మకి వేడివేడిగా రెడీ చేయాలి. అందుకని అమ్మమ్మకి టైమింగ్స్ కుదరవు, ఈ వండడం కూడా కుదరదు అనమాట. మేము వండిన వంటలు అవి కూడా అమ్మమ్మకి పెద్దగా నచ్చవు. అందుకని అమ్మమ్మ సెపరేట్గా తనే చాలా ఎర్లీగా వండుకుంటుంది, ఎర్లీగా తింటుంది. మా వంట కంప్లీట్ అయ్యేసరికి ఒక్కొక్కసారి అమ్మమ్మకి భోజనం కూడా అయిపోతుందండి. అందుకని అమ్మమ్మ వంట అమ్మమ్మే టైంకి ప్రిపేర్ చేసుకుని టైంకి తింటుంది. ఇంక ఇక్కడ మాడపడుచు చింతపండు పులిహోర ప్రిపేర్ చేస్తుంది. ఈ పులిహోర పోపు దినుసులన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో చింతపండు పులుసు వేసి దగ్గర పడే వరకు ఉడికిస్తారండి. అత్తయ్య గారి ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేస్తారు. మా ఇంట్లో అయితే ఈ చింతపండు పులుసు సెపరేట్గా ఉడకబెట్టి దాన్ని రైస్లో మిక్స్ చేసుకున్న తర్వాత పులిహోర పోపు పెట్టుకుంటాము. అంటే మా ఇంట్లో అందరికీ అవన్నీ కూడా క్రిస్పీగా తగలాలన్నమాట. ఆ పప్పులన్నీ కూడా క్రిస్పీగా తగలాలి. కానీ అత్తయ్య గారి ఇంట్లో అయితే ఈ విధంగా ప్రిపేర్ చేస్తారండి. ఈ విధంగా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ మన శబరి అమ్మమ్మ కూడా కర్రీ ప్రిపేర్ చేసుకుంటుంది. మామిడికాయ ఎండు రొయ్యలు కర్రీ ప్రిపేర్ చేసుకుంటుందండి. నేను వీడియో తీస్తున్నాను కదా, అడుగుతుందనమాట నన్ను, వాళ్ళెవరు ఇటువంటి కర్రీస్ ప్రిపేర్ చేసుకోరా, వీడియోస్ వీడియో తీస్తున్నావు అంటుంది. నువ్వు చేసే కర్రీ స్పెషల్ కదమ్మమ్మ, నువ్వు చేసుకున్నట్టు ఎవరు చేసుకోరులే అంటున్నాను. నవ్వుతుంది అనమాట. అమ్మమ్మ కర్రీ ప్రిపేర్ చేసుకునే ఈ గిన్నెలు చూసారా ఎంత క్యూట్గా ఉంటాయో, నాకైతే చాలా బాగా నచ్చుతాయి. చాలా బాగా నీట్గా క్లీన్ చేసుకుంటుందండి అమ్మమ్మ. గ్యాస్ స్టవ్ కూడా చూసారు కదా, సో చాలా నీట్గా శుభ్రంగా తుడుచుకుంటుంది అనమాట. వంట అయిపోగానే చాలా నీట్గా క్లీన్ చేసేసుకుంటుంది అన్నీ కూడా. నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్లో అమ్మమ్మ వంటలు పెట్టేదాన్నండి. అప్పుడు చాలామంది కామెంట్స్ పెట్టేవారనమాట, అమ్మమ్మ అల్యూమినియం వంట పాత్రలు ఎక్కువగా యూస్ చేస్తున్నారు, అల్యూమినియం యూస్ చేయకుండా మట్టి వంట పాత్రలు కానీ లేదంటే స్టెయిన్లెస్ స్టీలు కానీ మీరు కొనివ్వండి అని చాలామంది కామెంట్స్ పెట్టారు. అయితే అమ్మమ్మకి అదే విషయం చెప్పామనుకోండి, నేను చిన్నప్పటి నుంచి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇవే గిన్నెల్లో వండుకుంటున్నాను, ఏమైంది నాకు, ఏమీ అవ్వలేదు కదా అని అంటుందన్నమాట. మన మాట అస్సలు వినదు. అలాగే మట్టి వంట పాత్రలు, స్టెయిన్లెస్ స్టీల్ కానీ క్యాస్ట్ ఐరన్ కానీ ఇటువంటివి కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటాయి కదండి. అమ్మమ్మ క్యారీ చేయలేదు. అమ్మమ్మకి ఈ వంట పాత్రలు బాగా అలవాటు అయిపోయాయండి. చిన్న చిన్న వంట పాత్రల్లో వంటలు చేసుకుంటూ ఉంటుంది. ఆ వంట పాత్రలే అమ్మమ్మకి బాగా అలవాటు అయిపోయాయి అన్నమాట. వాటిల్లోనే వంట చేసుకుంటుంది. ఇంక ఇక్కడ మా సత్య
మేము గోకారం నుంచి
ఎందుకమ్మా?
ఒకసారి <laughs> బెండకాయ పులుసు ప్రిపేర్ చేసిందంటండి. ఆ అద్భుతమైన బెండకాయ పులుసు ఏ విధంగా ప్రిపేర్ చేసిందో మా ఆడపడుచు నాకు చెప్తుంది. అదే చెప్పుకుని నవ్వుకుంటున్నాం అనమాట.
అమ్మా.
బెండకాయ పులుసెట్టింది చమ్ము తన్ని.
అమ్మా అమ్మా
అంటే
అమ్మా ఆకలిగా ఉంది, బిస్కెట్ తీసుకుంటా.
ఆ, ఇది యూట్యూబ్లో ఏదో చూసాను అత్తయ్య, చూసి వండుదామని ట్రై చేశాను. వాళ్ళు లాస్ట్ చింతపండు పులుసు వేసారు వాళ్ళు. నేను ఆగలాగే వేసేసి ఇంక కట్టేసాను
చింతపండు పులుసు వేసి కట్టేసావా?
చింతపండు. ఆ, కట్టేసాను, ఇంక ఉడకనివ్వలేదు. అంటే గార్నిష్ చేశాను చింతపండు పులుసుతోటి.
అరే ఏం చేస్తావు?
బిస్కెట్ కావాలి.
బిస్కెట్ ప్యాకెట్లు అయిపోయినట్టున్నాయి.
రెండు ఉన్నాయి, రెండు తీసుకుంటా.
ఆ రెండు తీసేసుకోండి.
చింతపండు పులుసు గార్నిష్ చేసావు అయితే.
ఆ, అలా జరిగింది అది.
అప్పుడు ఏం
అమ్మ తిన్నావా నువ్వు అప్పుడు?
ఏం చేస్తాం తెలిసిపోతే
తిన్నారు, తిట్టలేదు అప్పుడు.
సాయనే తిట్టేసాడా?
ఏంటో అందరూ తినేశారు.
అదే పరమాన్నం నీకు తెలిసిందా?
ఓహో,
అక్కడి నుంచి ఆవురు ఆవురమంటా
అప్పుడు మీ బాగా వేసుకుంటున్నారు.
ఆ, మా బావగారికి కూడా అదే పెట్టేశాను.
బావగారు కూడా అదే తిన్నారు. అదే పెట్టాను, మరి ఇంకేం చేయను?
వస్తా.
అదే పెట్టాను.
ఇంకా ఆకలి మీద ఉండి ఉంటారు.
వచ్చినాక అన్నం మీద పడిపోయాం. బెండకాయ పులుసు పెట్టాను.
ఇంక ఇక్కడ మా చింతపండు పులిహోర కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఉడికించుకున్న రైస్లో ఈ చింతపండు గుజ్జు వేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ చింతపండు గుజ్జు కొంచెం దగ్గర పడుతున్నప్పుడు ఇందులోనే పసుపు, తగినంత ఉప్పు, కొంచెం బెల్లం కూడా వేసుకుని కలుపుకోవాలండి. ఒక చిన్న బెల్లం ముక్క వేసుకుంటే పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఈ పోపులో కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. అత్తమ్మ అయితే కొన్ని ఆవాలు నానబెట్టి వాటిని రోట్లో మెత్తగా దంచి వేడివేడి అన్నంలో కలిపేసి అప్పుడు పులిహోర పోపు వేస్తారండి. అది ఆవ పెట్టిన పులిహోర అనమాట. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే అది కొంచెం వేడి చేస్తుంది. అందుకని మేము ఆవపిండి ఏమీ లేకుండా ప్లెయిన్గానే పులిహోర అయితే ప్రిపేర్ చేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా అందరం పులిహోర తిన్న తర్వాత ఇక్కడ గుమ్మడికాయ కట్ చేస్తున్నాము, గుమ్మడి వడియాలు పెట్టడం కోసం. సో గుమ్మడికాయ ముక్కల కింద కట్ చేస్తున్నాము. బూడిద గుమ్మడికాయ వడియాలంటే నాకు చాలా ఇష్టం. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, నేను యూపీ తీసుకెళ్ళడం కోసం ఇక్కడ వడియాలు ప్రిపేర్ చేస్తున్నారు. బూడిద గుమ్మడికాయల్ని వాటర్తో నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వాటిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఒక కాటన్ క్లాత్లో ముక్కలన్నింటినీ గట్టిగా టైట్గా కట్టేసి దానిపైన బరువు పెట్టేసి ఒక నైట్ మొత్తం పక్కన పెట్టేస్తారండి. వాటిలో ఉండే వాటర్ అంతా కూడా సెపరేట్ అయిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అసలైన ప్రాసెస్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇక్కడ బూడిద గుమ్మడికాయల్ని వాటర్తో నీట్గా క్లీన్ చేసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాము. నాకైతే కత్తిపీటతో కట్ చేయడం రాదండి, చాకుతోనే కట్ చేశాను.
మీకేదన్నా ఫోన్ చేసారా?
రాత్రి ఇక్కడ ఉంటుంది, ఇంకే ఉంటుంది రాత్రి.
బెల్లం తయారు చేస్తున్నారా?
కాదు, చిన్నోడు పాము.
బెల్లం తయారు చేస్తున్నారు. అవునులే.
అవునులే, అవును అను, అవునులే కాదులే.
అవునులే, ఏంటి?
ఇంకా బూడిద గుమ్మడికాయ ముక్కలు కట్ చేయడం అయిపోయిన తర్వాత మేము బెల్లం తాలూకులు ప్రిపేర్ చేసుకున్నామండి. మేము ఎప్పుడు వచ్చినా సరే అత్తమ్మ బెల్లం తాలూకులు ప్రిపేర్ చేస్తారు. సాహితీ సాత్విక్ ఇద్దరికి చాలా ఇష్టం, అర్జున్కి కూడా చాలా ఇష్టం అండి. మార్నింగ్ అత్తమ్మకి బెల్లం తాలూకులు తినాలని ఉంది అత్తమ్మ అన్నాను. ఎందుకంటే అర్జున్ వస్తున్నట్లు తెలియదు కదండి, తెలిస్తే గనక అత్తమ్మ ప్రిపేర్ చేసేసి రెడీగా ఉంచుతారు. అందుకని నాకే తినాలని ఉంది అంటే ఇంక వెంటనే ప్రిపేర్ చేశారనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో సాహితీ సాత్విక్ ఇద్దరిని రూమ్లోకి తీసుకొచ్చానండి పడుకోబెడదాము అని. వాళ్ళిద్దరూ పడుకోవట్లేదు. ఇంకా నేను సత్య పిల్లలిద్దరం కలిసి లూడో ఆడుకుంటున్నాము, గేమ్ ఆడుకుంటున్నాం అనమాట సరదాగా. బయట ఎండ అయితే మామూలుగా లేదండి, చాలా ఎండ ఉక్కపోతా ఉన్నాయన్నమాట. అందుకని రూమ్లోనే ఏసీ ఆన్ చేసుకుని కూర్చుని ఆడుకుంటున్నాము. ఇప్పుడే ఇలా ఉంటే మే నెలలో అస్సలు ఉండలేమేమో అని అనిపిస్తుందండి. సో మే నెలలో ఇంకొంచెం ఎండలు ఎక్కువ ఉంటాయి, వడగాల్పులు, అప్పుడైతే ఇంకా వేడి గాలులు, చెమట పక్కులు ఇవన్నీ కూడా వేసేస్తూ ఉంటాయి కదండి. సాహితీ సాత్విక్ ఇద్దరు వచ్చినప్పటికి ఇప్పటికీ చాలా చేంజ్ అయిపోయారండి. కలర్ చేంజ్ అయ్యారు, అలాగే చిక్కిపోయారు కూడా. సాత్విక్ అయితే మరీనండి, ఇక్కడికి వస్తే ఆటలాడుతూనే ఉంటాడు. పిల్లలందరితో కలిసి ఆటల్లో పడిపోయి ఇంకా వాళ్ళకి ఆకలి కూడా గుర్తుండదు. భోజనం చేయడానికి నన్ను చాలా విసిగిస్తూ ఉంటారు. యూపీలో కూడా ఎండలు ఎక్కువగానే ఉంటాయండి. వేడి, ఉక్కపోత ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే ప్రజెంట్ కొంచెం తక్కువే, ఇక్కడితో పోలిస్తే కొంచెం తక్కువగానే ఉంటాయి. కానీ జూన్ నెలలో ఎక్కువగా వేడి, ఉక్కపోత అనేది మనకి జూన్ నెలలో ఎక్కువగా తెలుస్తుందండి యూపీలో. సో ఇప్పుడైతే ప్రజెంట్ ఇక్కడతో పోలిస్తే అక్కడ కొంచెం తక్కువగానే ఉంటుందన్నమాట ఉక్కపోత అవి. ఇంక ఇక్కడ ఈవినింగ్ టైంలో బయట నుంచి చాటు, స్నాక్స్ ఇవన్నీ కూడా తెప్పించుకున్నాం అనమాట. ఇంకా అందరం కూర్చొని తింటున్నాం. అత్తమ్మతో ఏవో జోకులు వేస్తుందండి సత్య, నవ్వుకుంటున్నాం అనమాట. సత్య ఉంటే ఇంకా ఈ విధంగా జోకులు వేస్తూ అందరినీ నవ్విస్తూ ఉంటుంది.
అతి క్లిప్ పెట్టతే గోక్కుంది.
ఏ చూస్తున్నావేంటే?
జాను మాట్లాడింది చూసావా?
సీకమ్మా
నేను తీనా, నీ బాగాలేదు లవ్.
నువ్వు బాగున్నావా?
చూసారు కదండి, సత్య అస్సలు కుదురుండదనమాట. ఏవో ఒక జోకులు వేస్తూ అందరినీ నవ్విస్తూ ఉంటుంది. ముఖ్యంగా అత్తమ్మ పైన ఎక్కువగా జోకులు వేస్తూ అత్తమ్మని నవ్విస్తూ ఉంటుందండి. ఇక్కడ మేము లేకపోయినా సరే సత్య, వదిన వాళ్ళు అందరూ ఉండటం వల్ల ఇంట్లో కొంచెం సందడిగా ఉంటుంది. ఇంకా ఈవినింగ్ టైంలో సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైం అయ్యేసరికి ఇంట్లో అత్తయ్య గారు ఈ విధంగా ధూపం వేస్తారనమాట. ఇప్పుడు అత్తయ్య గారు నడవలేకపోతున్నారు కాబట్టి ఆ డ్యూటీ మా సత్య తీసుకుంది. ఇంట్లో ప్రతి మూల ఈ విధంగా సాంబ్రాణి ధూపం వేసుకోవటం వల్ల ఈవినింగ్ టైంలో ఇంట్లోకి దోమలు రాకుండా ఉంటాయండి. అలాగే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. ఇంక ఇక్కడ అర్జున్ వచ్చేసారండి. సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైం అవుతుంది. ఆ టైంకి వచ్చారనమాట. మేము మార్నింగ్ నుంచి సర్ప్రైజ్ అని దాచిపెట్టాం కదండి, అర్జున్ వస్తున్నట్లు ఎవరికి చెప్పలేదు కదా. అయితే ఈయన ట్రైన్ దిగే ముందు మా అన్నయ్యకి కాల్ చేశారు, అంటే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్కి కాల్ చేశారండి. అప్పుడు అత్తమ్మ వినేశారనమాట, ఆయన వస్తున్నట్లు తెలిసిపోయింది.
అక్కడి నుంచమ్మా, విజయవాడ నుంచా?
ఆ కర్ర ఇచ్చుకుని అడుగుతున్నాను.
ఇప్పుడే అక్కడ నీకోసం అక్కడ దాకా నుంచుంది. ఇప్పుడు ఇప్పుడే రె- రెండు అడుగులు వేసింది.
కాదు, మీరు వస్తున్నారని తెలదు కదా మీకు.
అసలు తెలీదా?
లేదా ఏ సర్దుకుంటున్నారు.
ఆ, అక్కడ నుంచిందా? అర్థం మాట్లాడిందే.
అసలు తెలియదు నాకు. వెళ్ళిపోండి మీ కొడుకు దగ్గరికి.
అన్నాను, అనుకున్నాను ఏంటి ఇలా అంటుంది ఏంటని నవ్వుతుంది నవ్వుతుంది కానీ మా గమనించలేకపోయి ఏమో ఎల్లుండి వస్తుంది అన్నాను.
చెప్పలేదు.
వస్తుందా?
ఎల్లుండి వస్తుంది అని చెప్తున్నా కదా, ఆదివారం ఇస్తానని
ఫోన్ తీ.
ఇచ్చేస్తుందమ్మ ఇప్పుడు.
వచ్చి వాళ్ళ డాడీ మీద పడిపోతారు.
మా అమ్మ తెలీదు, మా అమ్మ తెలీదు కదా.
ఎక్కడ ఎక్కడ
మన శబరి అమ్మమ్మకి సాహితీ సాత్విక్ ఇద్దరికి కూడా వాళ్ళ డాడీ వస్తున్నట్లు తెలీదు, వచ్చినట్టు కూడా తెలియదు అనమాట.
వండమందాం అనుకున్నాను.
వాళ్ళు ప్రజెంట్ పక్కన మా తోటి కోడలు వాళ్ళ హౌస్ ఉందండి, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు వస్తారు, వాళ్ళ రియాక్షన్ కూడా ఎలా ఉంటుందో చూద్దాం.
చిక్కిపోయారా? ఏం చిక్కలేదులే, బాగానే ఉన్నారు.
శుభ్రం చంద్రబాబు మిల్లర్స్ వండి పెట్టేవాడు.
ఆహా.
అతను వీడతను నాకు వీడియో చేసి పంపాలంట.
టీ అంటే పెట్టమ్మా.
అలా చెప్పావా?
ఎవరో ఫోన్ ఫోన్ చేసి ఎవడో వస్తున్నారు ఎవడో
ఇంకా ఆ పచ్చళ్ళు ఏమన్నా రుచులు చూడొచ్చు ఇంకానే.
ఇనిగో మా అమ్మ ఎలా కూర్చుందా, మా నాన్న ఎలా కూర్చున్నారా, అమ్మ ఎలా కూర్చుందా, ఇలా కూర్చున్నాను. అప్పుడే ఫోన్ చేసాం.
ఆ, అందరూ ఇక్కడే ఉన్నా ఫోన్ అన్నయ్య స్పీకర్ ఆన్ చేసినట్టున్నాడు.
అది బయటికి వినిపించిపోద్ది.
అసలు తెలీదు. ఆ పచ్చళ్ళు రుచి చూడొచ్చు అయితేనే పంపుతాను.
తీయమ్మా తీయమ్మా.
టీ పెట్టమ్మా.
ఎవరు వచ్చారు? అర్జెంటుగా రామన్నారంట.
ఉమ్.
అర్జెంటుగా ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని? సాయంత్రం అయింది కదా, రావాలి కదా. అర్జెంటుగా ఎందుకు రామన్నావమ్మా?
సర్ప్రైజ్ ఉంది.
ఏంటి ముసలమ్మని తీసుకొచ్చారా?
తాతమ్మేది?
కేక్ కట్ చేద్దామని.
ఎందుకు? రండి చిన్నమ్మ, ఇదిగో చిన్న సర్ప్రైజ్ ఇదిగో.
వచ్చేది కరెక్ట్గా ఇది వచ్చేది కరెక్ట్గానే దగ్గరికి.
జాడీ నిజంగా వచ్చారా?
అందరూ చెప్తానే ఉన్నారు.
ఏమని?
డాడీ వస్తే డాడీ వస్తే, ఒక అంకుల్ కూడా ఇలా చెప్పారు, ఒక డాడీ వచ్చారని.
ఎవరు చెప్పారు?
అలాగే కూర్చుంటారు కదా ప్రసాద్. డాడీ వచ్చారు అన్నారు. డాడీ కేక్ ఏ కేక్ ఇది?
తాతమ్మా ఉంచలాగా ఇదే తెలుసు అంటే డాడీ వస్తారని.
ఒక అంకుల్ చెప్పాడు నాకు. అది బ్రహ్మంగారు కాదు, చూడు కాళ్ళు ఇరిగిపోయి కేక్ ఎక్కడ ఉందా?
రస్కులే అవి. కేక్ ఏం తేలేదు. వంకాయలు.
కాదు, కుక్కపిల్ల డాడీ ఉన్నారు చూడు. అక్కడ కూర్చున్నారు.
ఆడుకుంటున్నారా చిన్నమ్మా? ఏం ఆడుకుంటున్నారు? ఏంటి మా చిన్నోడు అలాగా ఉన్నాడు?
బ్లూ కావాలంటారు, రెండు వద్దంట.
అవునా?
బ్లూ సిక్స్ పడుతున్నాయి సాహిత్య అమ్మది.
ఓహో, అంటే బ్లూ పెట్టుకుంటే ఇందాక విన్ అయ్యాడు కదా, అందుకా.
ఆడికి బ్లూ కావాలంట అందుకు.
ఆడారంటే ఇందాక.
ఆడు
సరే, నువ్వే తర్వాత నువ్వు ఇస్తాను తెలుసున్నాడా?
ఆ రూమ్ లో ఆడామండి, మధ్యాహ్నం పడుకోలేదు కదా.
ఏం చేస్తున్నారు
ఈ దిష్టి ఎత్తుందంట.
బాబోయ్? మీ మమ్మీ దిష్టి తీస్తున్నారా? బాబోయ్, దిష్టి తగిలేసింది అత్తమ్మ మీ అబ్బాయి. ఆ?
చూసారు కదండి, అత్తమ్మ కొడుక్కి దిష్టి తీసేస్తున్నారు. ఇంకా మేము ఇక్కడికి వస్తే మేము ఎక్కడికన్నా వెళ్ళొచ్చినా, కొంచెం మంచిగా రెడీ అయినా, లేదంటే కొంచెం తలనొప్పిగా ఉంది అలా అన్నా సరే దిష్టి తీసేస్తూ ఉంటారనమాట ఈ విధంగా. అర్జున్ వచ్చారు కదండి, ఇంట్లో ఇంకొంచెం సందడి పెరిగింది. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి న్యాచురల్ విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.